Welcome to A P Today News. Srikakulam జిల్లా పలాస గౌతు శిరీష వ్యాఖ్యలపై మండిపడ్డ సూదికొండ ప్రతినిధులు సిస్ట్ గోపి. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పంతొమ్మిదో వార్డు సూదికొండ కౌన్సిలర్ ప్రతినిధి సిస్ట్ బృందావతి గోపిపై బుధవారం గౌతు శిరీష చేసిన వ్యాఖ్యలు ఆ వార్డు ప్రజాప్రతినిధులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గౌతు శిరీష బుధవారం సూదికొండలో పోలీస్ సెక్యూరిటీ మధ్య పర్యటన చేశారు. ఈ సందర్భంగా ఆమె అక్కడ ప్రజలతో మాట్లాడుతూ సిస్ట్ గోపి మాస్టర్ కాలు విరగొడతానని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. దీంతో అక్కడున్న ప్రజలు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేయడంతో ఆమె జారుకున్నారు. ఇదే అంశంపై శిష్టు బృందావతి గోపి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. శిష్టు గోపి మాట్లాడుతూ తాను సంస్కారవంతమైన వ్యక్తినని, తాను ఏ విధమైన ఆక్రమణలు, భూ కబ్జాలు, రౌడీయిజం చేయలేదని, అలా చేసినట్లు నిరూపిస్తే తాను తెలుగుదేశం జెండా పట్టుకుంటానని, నిరూపించలేకపోతే శిరీష రాజకీయాల నుండి తప్పుకుంటారా అని ప్రశ్నించారు. దీనిపై ఆమె సూదికొండ ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. సూదికొండ అనకొండగా మింగిన నేతలను పక్కనుంచుకొని రౌడీలను, కబ్జాకారులను దగ్గర పెట్టుకుని ఆమె మాట్లాడడం విడ్డూరంగా ఉందని అన్నారు. సూదికొండపై అమ్మవారి ఆలయ ప్రదేశాలు సుమారు వందలాది ఫ్లాట్లు కబ్జాలు చేసిన వారు తెలుగుదేశం స్థానిక నేతలు అని కార్యకర్తల్ని అన్నారు. తాను ఏ విధమైన కబ్జాలకు పాల్పడలేదని, తనపై ఏ విధమైన పోలీస్ కేసులు లేవని అన్నారు. రెచ్చగొట్టే వ్యాఖ్యలు మానుకోకపోతే చర్యకు ప్రతి చర్యలు తప్పవని దీనిని ఆమె మాట్లాడాలని అన్నారు. అలాగే వైకాపా నేత బడగల బల్లయ్య మాట్లాడుతూ వలస వచ్చి టెంపరరీ ఇల్లు కట్టుకొని ఇక్కడ వెంకన్న చౌదరి ఫ్యాక్షనిస్టు రాజకీయాలు నడుపుతున్నారని, తాము కూడా ఆ విధంగా మాట్లాడగలమని, కానీ ఇది సంస్కారం కాదని అన్నారు. గౌతు కుటుంబ లచ్చన్న శివాజీలపై తమ అభిమానం ఉందని, శివాజీ ఏనాడు ఏ విధమైన రెచ్చగొట్టే చర్యలకు పాల్పడలేదని, కానీ ఓటమి భయంతో సహనం కోల్పోతున్న శిరీష ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని హితవు పలికారు. విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పంతొమ్మిదో వార్డు ప్రజలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని కౌన్సిలర్ సిస్టర్ బృందావతి గోపీలకు మద్దతుగా నిలిచారు.
లేదు అంటే నువ్వు మా సార్ అప్పలరాజు గారికి, మా జగన్మోహన్ రెడ్డి గారికి సెల్యూట్ చేసి పోటీ నుండి తప్పుకుంటావా? లేనిపోని అసందర్భ అసందర్భ ప్రేలాపనలు పేలుతున్నావు. నువ్వు వచ్చిన పనేటి? నలుగురిని మెప్పించుకొని ఓట్లు అడుక్కోవాలి. నువ్వు నీకు అక్కడ మాట్లాడుతుంటే అక్కడ నీ గుమ్ముకున్న జనాలకే ఆ మాటలు నచ్చలేదు. ఎందుకంటే శిష్టుగోపి వ్యక్తిత్వం ఏంటి, శిష్టుగోపి ఏంటి అనేది అక్కడ ఉన్న జనాలకు కూడా తెలుసు. నువ్వు ఈరోజు మూడు వందలు నాలుగు వందలు ఇస్తావంటే ఈరోజు మేడే కాబట్టి ఫ్యాక్టరీలకు సెలవు కాబట్టి వచ్చారు నలుగురు, వాళ్ళకే నచ్చలేదు నువ్వన్నమాట. నీకు అక్కడే అర్థమైపోయింది. నువ్వు మాట్లాడిన ఆ మాట అన్న వెంటనే, నా ప్రస్తావన ఎత్తిన వెంటనే అక్కడ సగం మంది ఖాళీ అయిపోయారు. నువ్వే చూసావు ప్రత్యక్షంగా.
ఇక్కడ లేడీస్ అందరు నీకు పట్టుకొని అడుగుతారని ప్రసార రథం దిగిపోయి వెళ్ళిపోయావు. మరి అదే ప్రసార రథం పైన ఉండవలసింది నువ్వు. కొన్ని నువ్వెంత మా కాలు ఎరగొట్టేస్తావో అప్పుడే మేము చూసి ఉండేవాళ్ళం. ఎప్పుడైనా ఒక మనిషి కోసం మాట్లాడేటప్పుడు నీ దగ్గర ఉన్న వ్యక్తులు చెప్పే మాటలు వినడం కాకుండా ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకో. మేము అనలేమా? ఒరే శిష్టు గోపి అంటున్నావు, ఎక్కడున్నావు అంటున్నావు, మేము ఓసే గౌ సిరీస్ అనలేమా? మా తల్లిదండ్రులు మాకు అలా పెంచలే, మాకు సంస్కారం నేర్పారు. నేను ఎవరికైనా పుట్టిన పిల్ల నుండైనా పండు ముసలి వరకైనా అమ్మ అంటాను. ఈ ఊర్లో వచ్చి కనుక్కో. ఎప్పుడు కూడా ఒక్క శ్రీమూర్తిని కూడా నేను పేరు పెట్టి కూడా పిలను, అమ్మైనా అంటాను. అది నా వ్యక్తిత్వం. నా వ్యక్తిత్వం దగ్గర నీ వ్యక్తిత్వం నా కాలి గోటికి సరిపోదు అంటున్నాను గౌ శిరీషకి. ఎందుకంటే నువ్వు ఈరోజు పేలిన అసందర్భ ప్రాలాపనలు అటువంటివి. నీకు ఎవడు చెప్పాడు శిష్టు గోపి కబ్జాలు చేస్తాడని? ఊరు మొత్తం ఎవరిదైనా కబ్జా చేసాను కదా ఒక్కరికి తెచ్చినా ముందు చూపించు. లేదా ఎవరి దగ్గరైనా మేము మా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత, మా సార్ అప్పలరాజు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత, మా మా అప్పలరాజు గారు మంత్రి అయిన తర్వాత పదహారు కోట్ల రూపాయలు ఈ సూదికొండ ప్రాంతంలో మహిళల అకౌంట్లో డిపాజిట్ చేయించాం. ఎవరి దగ్గరైనా ఒక టీ అయినా తాగాం కావాల ఒకసారి నువ్వు నిరూపించు. వచ్చి సూదికొండ వచ్చి మహిళలకి వెళ్ళి అడుగు. వివిధ పథకాలు పడ్డాయి. అమ్మఒడి ద్వారా ఇచ్చాం డబ్బులు, చేయూత ద్వారా ఇచ్చాం, తోడు ద్వారా ఇచ్చాం, అలాగే డ్వాక్రా రుణ మాఫీలు చేసాం. ఎన్నో వేల కొలది కోట్ల కొలది రూపాయలు వివిధ మహిళల అకౌంట్లో పడ్డాయి. ఎక్కడైనా సింగిల్ రూపాయి లంచం తీసుకున్నట్టు నువ్వు నిరూపిస్తే నీ జెండా పట్టుకొని నేను తిరుగుతాను. నువ్వు నిరూపించలేని ఎట్లా నువ్వు మా జెండా పట్టుకొని తిరుగుతావా? ఇదే నా సవాల్. వచ్చిరా, ప్రతి ఇంటికి వెళ్దాం. ఏం తమాషా చేస్తున్నావేటి? శిష్టు గోపి కోసం మాట్లాడడానికి నీకు అర్హత ఏంటి? ఈరోజు మేము ప్రజల ద్వారా ఎన్నుకున్నాం, చిన్న పదవైనా కౌన్సిలర్. నీకున్న అర్హత ఏంటి? నువ్వెంతవరకు రాజ్యాంగబద్ధమైన ఒక పదవి కూడా గెల్లే ప్రజల నుండి. నోరుంది కదని వాగడమే నీకు తెలుసు. రెచ్చగొట్టి తగులు సృష్టించి సానుభూతి పొంది ఓట్లు కొట్లు కొల్లగొట్టాలనేది నీ జుగుత్సాకరమైన ఐడియా. మాది అలాంటి బుద్ధి కాదు. మేము ఎప్పుడు కూడా ప్రజలకు మంచి చేస్తాం, తద్వారా ఓటు అడుగుతాం, ఆ ఓటును మేము చూపిస్తాం. మేము ఆ రోజు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఈ పట్టణంలోనే అరవై ఆరు బూతు కౌంటింగ్ తీసుకో, హైయెస్ట్ మెజార్టీ ఇచ్చాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. నీకు అది నచ్చలేదు. అలాగే మేము కౌన్సిలర్గా ఆరు వందల మూడు ఓట్లతో హైయెస్ట్ మెజార్టీతో ఈ పట్టణంలో గెలిచాం, అది నీకు నచ్చలేదు. ఒక ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నావు, ఇక్కడ వచ్చిన కౌన్సిలర్కి నువ్వు తిడుతున్నావు. అంటే నీవు ఇక్కడ కౌన్సిలరు శిష్టు గోపి అంటే నీకు ఎంత భయం పట్టుకుందో అర్థమవుతుంది మాకు, అంతే కదా. శిష్టు గోపి అని సంబోధించావంటే ఈ శిష్టు గోపికి నువ్వు ఎంత భయపడుతున్నావో అర్థమవుతుంది. ఎందుకంటే శిష్టు గోపిని బ్లేమ్ చేస్తే ఓట్లు తెచ్చుకోవచ్చు అనుకున్నావు. శిష్టు గోపిని బ్లేమ్ చేస్తే సూదికొండలు ఎవరు నీకు ఓట్లు వేయరు. మెప్పించుకొని ఓటు తీసుకెళ్ళాలా. మేము ఎవరి దగ్గర ఎప్పుడు డబ్బులు తినేసాం ఒక్కరింట్లో నిరూపించు. నేను ఎక్కడికైనా ఎవరైనా అర్ధరాత్రి పిలిచిన వెళ్తాను, నా డబ్బులు ఖర్చు పెట్టుకెళ్తాను. నువ్వు తీసుకో చరిత్ర, ప్రతి ఇంటికెళ్ళి అడుగు. ఇదిగో ఇక్కడ ఈరోజు ఇంతమంది ఉన్నారు.
ఇంకా చాలామంది వస్తారు కౌరు పెడితే. ఎవరి దగ్గర ఒక్కరి దగ్గర నువ్వు నిరూపించగలవు? అంతెందుకు నీ వెనక తిరుగుతున్నారే నీ కార్యకర్తల చేత నిరూపించు. మేము ఎప్పుడైనా ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నాం కదా, వాళ్ళు కూడా నా దగ్గర లబ్ధి పొందినోలే. ఈరోజు నీ వెనక్కి తిరుగుతున్నారు జెండా పట్టుకొని, అందులో ఎవరు నా దగ్గర లబ్ధి పొందలేదో నువ్వు వచ్చి క్రాస్ చెక్ చేసుకో దగ్గర ఒకసారి వచ్చి ఎంతమందికి ఎన్ని కేసుల్లో రక్షించున్నాను, ఎంతమందికి ఎన్నిసార్లు వ్యక్తిగతంగా సహాయం చేస్తున్నాను. నేను స్థాయికి పేదవాడిని అవ్వచ్చు, కానీ నా దగ్గర ఉన్న ప్రతి రూపాయి ప్రజల కోసమే ఖర్చు పెడతాను. ఈ రోజు కాదు, నేను విద్యా వాలంటరీగా ఇక్కడ పనిచేసి నుండి ఈ ఊర్లో ట్యూషన్ చెప్పు నుండి నేను పది రూపాయలకే ట్యూషన్ చెప్పేవాడిని పిల్లలకి, పేద పిల్లలని. విద్యా వాలంటరీగా పనిచేసేటప్పుడు ఆ రోజుల్లో వచ్చి రెండు వేల రూపాయల జీతాన్ని కూడా షార్ట్లు కొని అదే స్కూల్లో పెట్టున్నాను నా సొంత డబ్బులతో. ఏ రోజు కూడా నేను ప్రజల మీద బతకలే, ప్రజల కోసమే బతుకున్నాం ఇక్కడ. నీ స్థాయి ఏంటి, నీ అర్హత ఏంటి? మాకొచ్చి నువ్వు విమర్శిస్తావా? నీకు డబ్బులు ఉండొచ్చు, నీ పెద్దంతారా మనస్తత్వం చూపించుకున్నావు. శిష్టు గోపియా ముష్టి గోపియా అంటున్నావు. మేము అనలేమా? మాకు నోరు లేదా?